పాపమును గూర్చిన భయము మీకు అక్కరలేదు. ఆత్మ నరకానికి పోతుందేమో అన్న భయం మీకు అక్కరలేదు. నరకము నుండి మీ ఆత్మను రక్షించడానికి, యుగయుగాలు దేవునితో ఉండే భాగ్యాన్ని మీకు ఇవ్వడానికి ఇదిగో మీ పాపములన్నీ రక్షకుడు తన మీద వేసుకొని మోశాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు, యేసుక్రీస్తు, యేసుక్రీస్తు. నీ చేతులతో చేసిన దోషములకు ప్రభు తన చేతులు ఇచ్చాడు, నీ చేతుల్ని తప్పించాడు. ఆయన చేతుల్లో శీలలు కొట్టబడ్డాయి. మన కాళ్లతో నడిచిన చెడు నడతకు ఆయన పాదములు అప్పగించాడు, మన పాదములు తప్పించాడు. ఆ పాదములు రెంటికి కలిపి శీల కొట్టబడింది. మన తలలో ఆలోచించిన తప్పుడు ఆలోచనలకు ప్రభు మన తలను తప్పించి తన తలను మన స్థానంలో పెట్టాడు. ఆ తల ముళ్ళ చేత గుచ్చబడింది. సర్వ శరీరంతో మనం చేసిన పాతకాలన్నిటికీ ఆయన దేహము నాగలి సాళ్ల వలె దున్నబడింది. మనం చేసిన పంచమహా పాతకాలకు పంచ గాయాలు పొందాడు. పంచ అంటే ఐదండి. పంచమహా పాతకాలు చుట్టుకున్నారా వాడికంటారు పంచమహా పాతకాలు. ఆ పంచమహా పాతకాలన్నిటినీ నిర్మూలించడానికి ఆయన పంచగాయాలు పొందాడు. చేతుల్లో 2, కాళ్లలో 2, ప్రక్క డొక్కలో 1, 5 గాయములు. మనం కళ్ళతో చూసిన మోహపు చూపులకైన కనుల వెంట రక్తము, నోటితో మాట్లాడిన పనికి మాలిన పాపిష్టి మాటలకైనా నోటి వెంట రక్తము, చెవులతో విన్న అపవిత్ర విషయాలకు చెవుల వెంట రక్తము, అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని శ్రీపాదం వరకు నా ప్రభు సర్వ శరీరము గాయపరచబడింది, రక్తసిక్తమైంది. ఇదంతా ప్రేమను బట్టి, జాలిని బట్టి, దయను బట్టి, కరుణను బట్టి. అరెరెరే, వారికి తెలియకుండానే పాపం వారిలో ప్రవేశించింది. తత్ఫలితంగా వారు పాపం చేశారు. వారికి తెలియకుండానే వారు దోషులైపోయారు. ఇప్పుడు వారు అగ్నిగుండానికి పోవాలి. ఈ పరిస్థితి నేను ఎందుకు అనుమతించాలి? అవసరమైతే వారిని విడిపించడానికి, నా ప్రేమను చూపించడానికి ఇదిగో నేను ప్రాణం పెడతానని పరలోకము నుండి దిగి వచ్చింది దేవుని ప్రేమ, పరలోకము నుండి దిగి వచ్చింది దేవుని జాలి, పరలోకము నుండి దిగి వచ్చింది దేవుని కనికరం. ఆ కనికరం పేరే నజరేయుడగు యేసు. యేసు. ఆ ప్రేమ పేరే యేసు, ఆ కరుణ పేరు, ఆ జాలి పేరు, ఆ దయ పేరే యేసు. దిగి వచ్చేసాడు భూమి, వెల చెల్లించేశాడు. తమ ఆత్మీయ అక్కర ఎరిగి, తమ ఆత్మ విషయమై దీనులై, ఎవరు తమ పాపములను గుర్తించి, దేవుని న్యాయ తీర్పును గుర్తించి దాన్ని తప్పించుకోవడానికి ఆత్మరక్షణార్థమైన నా దగ్గరకు వస్తారో వారు ధన్యులు. రండి, మీ అందరికీ పిలుపునిస్తున్నారండి. అలా సిలువ మీద బలయ్యాడు. ఆ సువార్తను లోకం మొత్తానికి చాటమని మనందరికీ ఆజ్ఞాపించాడు. అందుకు ప్రతి క్రైస్తవుడు కూడా ఇతరులకు సువార్త ప్రకటించాలి. ఇది దైవాజ్ఞ.